అరే చింటూ, ఓం శాంతి. ఈరోజు బాబా ఏం చెప్తున్నారంటే, విదేహీ తండ్రినైనా నేను దేహదారులైన మిమ్మలను విదేహిగా చేసేందుకు చదివిస్తాను. ఈ కొత్త విషయాలను పిల్లలు మాత్రమే అర్థం చేసుకుంటారు. అన్న ఓం శాంతి అన్న. ఈరోజు బాబా ప్రశ్న ఏమడుగుతున్నారంటే, బాబా ఒకే విషయాన్ని పిల్లలకు పదే పదే అర్థం చేయించే అవసరం ఎందుకు వస్తుంది? ఎందుకంటే క్షణక్షణము పిల్లలు మర్చిపోతారు. బాబా పదే పదే అదే విషయాన్ని ఎందుకు అర్థం చేయిస్తున్నారు అని కొంతమంది పిల్లలు అడుగుతారు. బాబా చెప్తున్నారు, పిల్లలారా మీరు మర్చిపోతారు, కావున నేను తప్పకుండా అనే అవే విషయాలను చెప్పవలసి ఉంటుంది. మిమ్ములను మాయా తుఫాన్లు హైరాణ పెడతాయి. ఒకవేళ నేను రోజు అప్రమత్తం చేయకుంటే మీరు మాయా తుఫాన్లో చిక్కుకొని ఓడిపోతారు. మీరు ఇంకా సతోప్రధానంగా ఎక్కడ తయారైనారు? అలా తయార తయారైనప్పుడు వినిపించడం ఆపేస్తాను. దీనిని విచిత్రమైన ఆత్మిక చదువు అని కూడా అంటారు. కొత్త ప్రపంచమైన సంగమయుగంలో నేను దేహదారులే, సత్యయుగంలో కూడా దేహదారులే ఒకరినొకరు చదివిస్తారు. జ్ఞానమైతే అందరూ చదివిస్తారు, ఇక్కడ కూడా చదివిస్తారు. అరే చింటూ, ఆ నిరాకారునికి నామరూప దేశ కాలాదులు ఏవీ లేవని వారు అంటారు. ఆ తండ్రి స్వయంగా కూర్చుని చదివిస్తారు. నేను సర్వాత్మల తండ్రిని, నన్ను మీరు చూడలేరు అని చెప్తున్నారు. వారు విదేహి అని మీరు అర్థం చేసుకున్నారు. జ్ఞాన ఆనంద ప్రేమ సాగరులైన వారు ఎలా చదివిస్తారు? ఎలా వస్తానో, ఎవరిని ఆధారం తీసుకుంటానో స్వయంగా నేనే అర్థం చేయిస్తాను. నేను ఎవరి గర్భము ద్వారా జన్మించను. నేను ఎప్పటికీ మనిషిగా లేక దేవతగా అవ్వను. దేవతలు కూడా శరీరాలను తీసుకుంటారు. నేనైతే సదా అశరీరిగానే ఉంటాను. డ్రామాలో పునర్జన్మలు ఎప్పటికీ తీసుకొని పాత్ర నా ఒక్కరికే నాకొక్కరికే ఉంది కనుక ఇది అర్థం చేసుకోవాల్సిన విషయం కదా. కంటికి కనిపించనే కనిపించదు. కృష్ణ భగవాన్ వాచ అని వారు భావిస్తారు. భక్తి మార్గంలో రథమును కూడా ఎలా తయారు చేశారు? తండ్రి చెప్తున్నారు, పిల్లలారా మీరు తిక తికమక చెందడం లేదు కదా. ఒకవేళ ఏదైనా అర్థం కాకుంటే తండ్రి వద్దకు వచ్చి అర్థం చేసుకోండి. మీరు అడగని అడగకనే తండ్రియే పూర్తిగా అర్థం చేయిస్తూ ఉంటారు. మీరు ఏమీ అడిగితే ఏమీ అడిగే అవసరమే లేదు. నేను ఈ పురుషోత్తమ సంగమ యుగంలోనే అవతరిస్తాను. నా జన్మ కూడా అద్భుతమైనది. పిల్లలైనా మీకు కూడా ఆశ్చర్యమేస్తుంది. అన్న సద్గురువైన అకాలమూర్తి వచ్చి స్వయాన్ని ఆత్మ అని తెలుసుకోండని ఈ దేహము ద్వారా అర్థం చేయిస్తున్నారు. కావున ఇది అర్థం చేసుకోవాలి. విశ్వాధికారులుగా చేసేందుకు, పిల్లలైన మీకు సేవ చేసేందుకు తండ్రి రావాల్సి వస్తుంది.
వారు అర్థం చేయిస్తున్నారు, ఓ ఆత్మిక పిల్లలారా, మీరు సతోప్రధానంగా ఉండేవారు, తర్వాత తమో ప్రధానంగా అయ్యారు. ఈ సృష్టి చక్రము తిరుగుతోంది కదా. పావనమైన దేవతలకు పావనమైన ప్రపంచం ఉండేది. వారంతా ఎక్కడకు వెళ్ళారు? ఇది ఎవ్వరికీ తెలియదు. తికమక చెంది ఉన్నారు. తండ్రి వచ్చి మిమ్మలను వివేకవంతులుగా తయారు చేస్తున్నారు. పిల్లలారా, నేను ఒకసారే వస్తాను. పావన ప్రపంచంలో నేను ఎందుకు రావాలి? అక్కడికైతే మృత్యువు రాలేదు. తండ్రి మృత్యువుకే మృత్యువు. సత్యయుగంలో వారు వచ్చే అవసరమే లేదు. జీవితంలో ఏది ఎప్పుడు కావాలో అప్పుడే వస్తుంది. ఏది ఎంతకాలం నీతో ఉండాలో అంతవరకే ఉంటుంది. ఏది ఎప్పుడు చదివి వదిలిపోవాలో అప్పుడే పోతుంది. ఇందులో దేని దేన్ని నువ్వు ఆపలేవు. నీ చేతి చేతిలో ఉన్నది ఒకటే, ఉన్నంత వరకు నీతో ఉన్న వాటి విలువ తెలుసుకుని జీవించడమే. తండ్రి చెప్తున్నారు, మనకిప్పుడు జ్ఞాన మూడవ నేత్రం లభించింది చింటూ. కావున ఆత్మనే చూడాలి. ఈ చర్మ చక్షువులతో చూడనే చూడకూడదు. ఆత్మలమైన మనమందరం బాయి బాయి వికారాలలోకి ఎలా వెళ్తారు? మనము అశరీరులుగా వచ్చాము, మళ్ళీ అశరీరులుగా అయి వెళ్ళాలి. ఆత్మ సతోప్రధానంగా వచ్చింది, మళ్ళీ సతోప్రధానంగా తయారై మధురమైన ఇంటికి వెళ్ళాలి. పవిత్రతయే ముఖ్యమైన విషయం. ప్రతిరోజు అనే అవే విషయాలను అర్థం చేయిస్తారని మనుషులు అంటారు. ఇది నిజమే, కానీ అర్థం చేయించిన దాని అనుసారంగా నడుచుకోవాలి కదా. ఆచరించేందుకే అర్థం చేయించబడుతుంది, కానీ ఎవరూ ఆచరించడం లేదు. కనుక ప్రతిరోజు అర్థం చేయించవలసి ఉంటుంది. బాబా, మీరు ఏదైతే ప్రతిరోజు అర్థం చేయిస్తున్నారో అది మేము బాగా అర్థం చేసుకున్నాము. మేమిప్పుడు తమో ప్రధానం నుండి సతో ప్రధానంగా అవుతాము. మీరు వెళ్ళండి అని ఎవరూ చెప్పరు. ఇలా చెప్తున్నారా? అందువలన బాబా ప్రతిరోజు అర్థం చేయించవలసి వస్తుంది. విషయమేమో ఒకటే, అయితే చేయడం లేదు కదా. తండ్రిని స్మృతి చెయ్యరు. బాబా క్షణక్షణం మర్చిపోతున్నాము అంటారు. స్మృతి చేయించేందుకు బాబా పదే పదే చెప్పవలసి ఉంటుంది. స్వయాన్ని ఆత్మగా భావించి పరమాత్మను స్మృతి చేస్తే మన పాపాలు సమాప్తమవుతాయి. ఇంతకు మించి వేరే ఉపాయము లేదని మీరు కూడా ఒకరికొకరు ఇదే అర్థం చేయించండి. ముఖ్యంగా జరిగిన తప్పుల లిస్టును తయారు చేయండి. తండ్రిని సర్వవ్యాపి అని చెప్పడం ఒక తప్పు. భగవాను వాచ నేను సర్వవ్యాపిని కాదు, ఐదు వికారాలు సర్వవ్యాపిగా ఉన్నాయి. ఇది చాలా పెద్ద తప్పు. గీతా భగవంతుడు కృష్ణుడు కాదు, పరంపిత పరమాత్మ అయిన శివుడు. ఈ తప్పులను సరిదిద్దుకుంటే దేవతలుగా అవుతారు. ఈ తప్పులు జరిగినందువలనే పావనమైన భారతదేశము పతితమైనదని మేము అర్థం చేయించామని ఇంతవరకు ఏ పిల్లలు రాయలేదు. ఇది కూడా తెలిపించాలి. భగవంతుడు సర్వవ్యాపి ఎలా అవ్వగలరు? భగవంతుడైతే ఒక్కరే, వారే పరంపిత పరమ శిక్షకులు, పరమ సద్గురువు. ఏ దేహదారిని పరంపిత పరమ శిక్షకులు సద్గురువు అని అనలేరు. జననానికి మరణానికి ఒకే ఒకే సమయం ఉన్నట్లే, ఒక సమయం ఉన్నట్లే మన జీవితంలో జరిగే ప్రతిదానికి ఒక సమయం రాసి పెట్టే ఉంటుంది. అదే దా రానిదే మనం ఎంత ఆరాటపడినా ప్రయోజనం ఉండదు. అరే చింటూ, తండ్రి అర్థం చేయిస్తున్నారు, వినాశనం జరగనంత వరకు ఎంతగా తలకొట్టుకున్నా కర్మాతీత స్థితిని పొందలేరు. రోజంతా శివబాబాను స్మృతి చేయండి, ఇంకేమీ చేయకండి. బాబా యుద్ధానికి ముందే కర్మాతీత స్థితి పొందుకొని చూపిస్తానని చెప్పేవారు. ఈ డ్రామాలో ఎవ్వరూ ఉండజాలరు. మొదటి నెంబర్లో అయితే ఒక్కరే వెళ్ళాలి. ఇతను కూడా చెప్తారు, నేను ఎంత కష్టపడవలసి వస్తుంది, మాయ అయితే ఇంకా శక్తిశాలిగా అయి వస్తుంది. నా భ్రుకుటి మధ్యలో నా పక్కనే శివబాబా ఉన్నా నేను స్మృతి చేయలేను, మర్చిపోతాను అని బాబానే స్వయంగా చెప్తున్నారు. నాతో పాటు బాబా ఉన్నారని తెలుసు, అయినా మీరు చేసిన విధంగా నేను కూడా స్మృతి చేయవలసి ఉంటుంది. నేను బాబా జతలోనే ఉన్నానని ఇందులోనే సంతోషించరాదు. నిరంతరం స్మృతి చేయమని నాకు కూడా చెప్తారు. తోడుగా ఉన్న నీవు రుస్తుంబు, నీకు ఇంకా ఎక్కువగా తుఫాన్లు వస్తాయి. లేకుంటే పిల్లలకెలా అర్థం చేయిస్తావు? ఈ తుఫానులన్నీ నీ నుండి మొదలవుతాయని శివబాబా బ్రహ్మబాబాకు కూడా చెప్తారు. నేను తండ్రికి ఇంత సమీపంగా ఉన్న కర్మాతీత స్థితిని పొందలేకున్నాను, మరి ఇతరులు ఎలా అవుతారు? ఇది చాలా ఉన్నతమైన గమ్యము అన్న బాబా చెప్తున్నారు. మధురాతి మధురమైన పిల్లలు, స్వయాన్ని సరిదిద్దుకుంటూ ఉండండి. ప్రతిరోజు రాత్రి లెక్కాచారము చూసుకోండి. మొత్తం రోజంతటిలో ఎలాంటి ఆసురీ నడవడిక లేదు కదా. తోటలోని పుష్పాలు నెంబర్ వారీగా అయితే ఉండనే ఉంటాయి. ఏ రెండు ఒకే విధముగా ఎప్పుడూ ఉండవు. ఆత్మలందరికీ తమ తమ పాత్ర లభించింది. ప్రతి పాత్రధారి తమ తమ పాత్ర చేస్తూ ఉన్నారు. తండ్రి కూడా వచ్చి స్థాపన చేసే తమ కార్యమును చేయనే చేస్తారు. ప్రతి ఐదు వేల సంవత్సరాల తర్వాత వచ్చి తప్పకుండా విశ్వాధికారులుగా తయారు చేస్తారు. అనంతమైన తండ్రి కనుక తప్పకుండా నూతన ప్రపంచ వారసత్వమును ఇస్తారు. ఇంద్రియ విషయముల మీద చింతన చేయడం వలన వాటి మీద మమకార శక్తి పెరుగుతుంది. ఈ ఆసక్తి కోరికలను గలుగా చేస్తుంది. ఆ కోరికల నుండే క్రోధము ఉత్పన్నమవుతుంది. అరే చింటూ, బాబా ఈరోజు హోంవర్క్ ఏమిస్తున్నారంటే జ్ఞానం మూడవ నేత్రంతో ఆత్మనే చూడాలి, చర్మ చక్షువుతో చూడనే చూడరాదు. అశరీరిగా అయ్యే అభ్యాసం చెయ్యాలి. తండ్రి స్మృతి ద్వారా తమ దైవీ స్వభావాన్ని తయారు చేసుకోవాలి. నేను ఎంతవరకు గుణవంతునిగా అయ్యాను, మొత్తం రోజంతటిలో ఆసురీ నడవడిక నడవలేదు కదా అని తమ మనసును ప్రశ్నించుకోవాలి. అనా బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే సదా కేర్ఫుల్గా ఉండి మాయ యొక్క రాయల్ రూపం యొక్క ఛాయ నుండి సురక్షితంగా ఉండే మాయా ప్రూఫ్ భవ. వర్తమాన సమయంలో మాయ నిజమైన వివేకాన్ని, అనుభూతి శక్తిని మాయం చేసి తప్పును రైటుగా అనుభవం చేయిస్తుంది. ఎవరైనా ఇంద్రజాలము చేస్తే పరవశమైపోతారో అలా రాయల్ మాయా నిజాన్ని అర్థం చేసుకొనివ్వదు. అందువలన బాప్దాదా అటెన్షన్ అనే పదాన్ని డబుల్ అండర్లైన్ చేయిస్తున్నారు. ఎంత కేర్ఫుల్గా ఉండాలంటే మాయ యొక్క ఛాయ నుండి సురక్షితంగా మాయా ప్రూఫ్గా అయిపోండి. విశేషంగా మనస్సు బుద్ధిని తండ్రి ఛత్రఛాయ యొక్క ఆశ్రయంలోకి తీసుకురండి. ఎవరైతే సహయోగులుగా ఉన్నారో వారిని చూసి ఇతరులకు కూడా యోగము సులభంగా కుదురుతుంది అని బాబా స్లోగన్ ఇస్తున్నారు. ఈ అన్నదమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.